ప్రముఖ జ్యోతిర్లింగ క్షేత్రంగా ప్రసిద్ధికెక్కిన శ్రీశైల మల్లన్న భ్రమరాంబిక దేవాలయంలో రెండవ రోజు స్వామి అమ్మవారు మృగవాహనంపై ఊరేగింపు నిర్వహించారు. మంగళ వాయిద్యాలు, శివనామ స్మరణల నడుమ స్వామి అమ్మవార్లు మృగవాహనంపై శోభాయమానంగా భక్తులకు దర్శనమిచ్చారు. ఈ సందర్భంగా స్వామివారి వాహనం ముందు ఆయా ప్రాంతాలకు చెందిన కళాకారుల వివిధ రకాల వేషధారణలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. ప్రధానంగా శక్తి స్వరూపమే క్షేత్రంగా ప్రసిద్ధికెక్కిన భ్రమరాంబ అమ్మవారిని పోలినట్లుగా వేసిన మహిళల వేషధారణ, వీరభద్రస్వామి వేషధారణలుతో పాటు సంప్రదాయ నృత్యము, డోలు తదితర సాంస్కృతిక కార్యక్రమాలు ఈ మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల్లో ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి.